హన్మకొండ జిల్లా పరకాల పట్టణ సత్యసాయి సేవా సంస్థ వారి ఆధ్వర్యంలోని తొంభై తొమ్మిది జన్మదిన వేడుకలు పరకాల పట్టణ సత్యసాయి సేవా సంస్థ వారి ఆధ్వర్యంలో సత్యసాయి బాబా తొంభై తొమ్మిదవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలోని సత్యసాయి సేవా సంస్థ ప్రతినిధులు లింగమూర్తి, పేర్కొండ సంతోష్ బాబు, మెరుగు శ్రీనివాస్, కృష్ణమూర్తి, బొల్లం శరతబాబు, తాటికొండ విజయ్, మెరుగు శ్యామ్ ప్రసాద్, వినయ్ బాబు, నూక సుధాకర్, పిల్లల లింగమూర్తి, లోక సుధాకర్, కె రత్నయ్య, గుండ సుధాకర్, కె రఘువీర్ మధు, పుల్లూరు సమ్మయ్య, సత్యసాయి ట్రస్ట్ సభ్యులు మరియు భక్తులు తదితరులు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని సత్యసాయి బాబాను పూజలతో అన్నప్రసాదం స్వీకరించి సత్యసాయిబాబా ఆశీర్వాదాలు తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
తొమ్మిదో దినోత్సవ సందర్భంగా పరకాల సత్యసాయి సేవా సమితిలో నిర్వహించడం జరిగింది. ఉదయము ఐదు గంటల నుంచి అభిషేకాలు, నగర సంకీర్తన, తొమ్మిది గంటలకు పతాకావిష్కరణ జరగడం జరిగింది. పదిన్నరకు మహానగర సంకీర్తన చేయడం జరిగింది. అదేవిధంగా పేదవారికి బ్లాంకెట్స్ పంచడం జరిగింది. అదేవిధంగా మా నారాయణ సేవ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు రెండు గంటలకు స్టార్ట్ అయింది ఇప్పుడు. అదేవిధంగా పేదలకు ఇ- ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇక ముందు కూడా కొన్ని వాళ్ళను నిర్ధారణ చేసి కూడా బ్యాంకుకి పంచడం జరుగుతుంది. ఇంకా కొన్ని పంచలేదు. ముందు కూడా మళ్ళా రేపు ఎల్లుండి కార్యక్రమాలలో మేము ఆ పేదవారికి ఇవ్వడం జరుగుతుంది. స్వామి కార్యక్రమానికి ఈ ఒక పరకాల అనేది కాదు, ప్రపంచ దేశాల నుండి ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అదేవిధంగా విలేజ్లల్లో ప్రతి ఇంటి ముందు కూడా స్వామికి స్వీట్లు ఇవ్వడము, అన్నదానం చేయడం కూడా జరుగుతున్నది. స్వామి అది విధంగా ప్ర- ప్రశాంతి నిలయంలో కూడా జనాన్ని స్వామి ఆకర్షించుకోవడం జరిగింది. ప్రపంచంలో ఉన్న వారందరూ ఇప్పుడు ఆడ ప్ర- ప్రశాంతి సేవలో పాల్గొన్నారు. సాయిరాం.